జై జై శ్రీరామ్.
ఓం శ్రీఅంజనీ సుతాయా నమః. ఓం వాయు పుత్రాయా నమః. ఓం హనుమతే నమః. ఓం రామ దూతాయా నమః. ఓం మహాబలాయ నమః. తల్లి అంజనాసుతుడా, తేజస్సు నింపిన తండ్రి, పవనదేవుని ప్రసాదం నీ కలంకంతో భూమి రామచింతనంలో సరిగమలు పాడేవి. సూర్యుని గురువుగా గౌరవం పొందినవాడా, సంకటమోచంగా ప్రజలకు రక్షించినవాడా, రామభక్తి పరాకాష్ట నీ తేజస్సు వెలుగులు, అనుగ్రహం పంచే నీ కన్యక కీర్తి గొప్పదా, చాలా గొప్పది. సీతాదేవిని వెతికి సంతోషం పంచావు. లంకను దహించి రాక్షసులను గెలిచావు. విశ్వకర్మ చేతుల నుండి ఆలయమై వెలిగే ఆంజనేయ నీ మంగళ గీతాన్ని సారమే సారం. మహావీరుడవు, నీ గాథలు గొప్పవే. విరోధుల మీద నీ యుద్ధము విజయమే. గుర్తుకు కావలసిన నీ నిశ్శబ్దత గొప్పది. హనుమంత నీ ఆదరణీయుడువు, అందరికీ ఆదరణీయుడువు. వాయుముని వంశం నీ స్ఫూర్తి చాటుతుంది. సముద్రాన్ని దాటి పరాక్రమం కీర్తిస్తుంది. ఆంజనేయ నీ మహిమల చరిత్ర పూజ మందిరంలో నిత్యం ప్రతిధ్వనిస్తుంది. రామభక్త హనుమంత నీ ప్రేమ మనుగడ మనసులలో నిండే నీ పవిత్రత నీ తపస్సు సంపూర్ణ దేవ నీ కీర్తి జీవం భక్తులకు కాపాడే నీ ఆశీస్సులు ఎల్లప్పుడూ మాపై ఉంచుతావని ఆశిస్తున్నాను.